నమస్కారం, TFC channel కు స్వాగతం. రీసెంట్ గా కురిసిన భారీ వర్షాల దెబ్బకు తెలుగు రాష్ట్రాల ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. తెలుగు రాష్ట్రాలలో వరదల కారణంగా ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లోని ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. అయితే ఈ వరద ప్రభావిత ప్రాంతాలకు కేంద్ర హోంశాఖ తక్షణం 1000 కోట్లకు పైగా సహాయాన్ని విడుదల చేసింది. 1036 కోట్ల సాయం ఇస్తున్నట్లుగా అమిత్ షా ట్వీట్ చేయడంతో ఇప్పుడు ఈ న్యూస్ వైరల్ అయ్యింది. అయితే కేంద్ర ప్రభుత్వమే కాకుండా ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, ఫిలిం స్టార్స్ సైతం ఏపీకి అండగా నిలబడ్డారు. కేంద్ర ప్రభుత్వం వాటాలో భాగంగా State Disaster Response Funds, National Disaster Response Funds and Advance నుంచి దేశంలోని 14 రాష్ట్రాలకు హోంశాఖ నిధులు మంజూరు చేసింది. ఆంధ్రప్రదేశ్కి 1036 కోట్లు, తెలంగాణకు 416.80 కోట్ల వరద సాయం కింద నిధులు ప్రకటించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో సహా దేశంలోని పలు రాష్ట్రాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందాలు పర్యటించిన విషయం తెలిసిందే. కేంద్ర బృందాలు ఇచ్చిన ప్రాథమిక నివేదిక ఆధారంగా నష్టాన్ని అంచనా వేసిన కేంద్ర హోంశాఖ తక్షణ సాయంగా ఈ నిధులు కేటాయించింది. కేంద్ర బృందాలు పూర్తి స్థాయి నివేదిక ఇచ్చిన తర్వాత తెలుగు రాష్ట్రాలతో పాటు 14 రాష్ట్రాలకు మరిన్ని నిధులు మంజూరు చేస్తామని కేంద్ర హోంశాఖ తెలిపింది. ముఖ్యంగా విజయవాడ నగరంలోనే పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఆంధ్రప్రదేశ్కు వరద సహాయం అందించాలని cm chandrababu naidu కేంద్ర ప్రభుత్వానికి విన్నపం చేశారు. అలాగే తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో వరదల దెబ్బకి ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. తెలంగాణకు వరద సహాయం అందించాలని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. తెలుగు రాష్ట్రాలతో పాటు పశ్చిమ బెంగాల్, త్రిపుర, సిక్కిం, నాగాలాండ్, మిజోరం, మణిపూర్, కేరళ, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, అస్సాం, బీహార్ రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ వరద సహాయం ప్రకటించింది. అంతేకాదు, ఏపీకి, తెలంగాణకి ఎంతో మంది సెలబ్రిటీలు, స్వచ్ఛంద సంస్థలు సైతం సాయాన్ని అందించాయి. ఇప్పటి వరకు ఏపీకి 400 కోట్లకు పైగా ఈ సాయం అందినట్లుగా తెలుస్తోంది. ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి వరద బాధితులను ఆదుకున్నారు. CM relief fund లో నుంచి దీనిని విడుదల చేసి తక్షణమే సహాయం అందించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు.